అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఇప్పుడు చాలా మందిని ఆకట్టుకున్న ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్, that is ULIPs గురించి తెలుసుకుందాం. ULIPs అంటే ఏమిటి? ఎందుకు ఈ జనరేషన్కి ఇది సరిగ్గా సూట్ అవుతుంది? మీ డబ్బు ఎలా పెరుగుతుంది? మరీ ముఖ్యంగా LIC ఏజెంట్లుగా మీరు దీనిని ఎందుకు తప్పకుండా ప్రమోట్ చేయాలి? ఇవన్నీ ఇప్పుడు ఒకటికొకటి చూద్దాం. ULIP అంటే సింపుల్గా ఏమిటి? ULIP అంటే యూనిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ప్లాన్. అంటే మీ డబ్బు రెండు పనులు చేస్తుంది. ఒకటి లైఫ్ కవర్ ఇస్తుంది, రెండోది మార్కెట్లో ఇన్వెస్ట్ అవుతుంది. మీ డబ్బు పెరుగుతుంది. ఇక్కడ ప్రతి రూపాయి ఎక్కడ ఇన్వెస్ట్ అవుతుందో, ఏ ఫండ్ ఎలా పెరుగుతుందో మీకు లైవ్గా కనిపిస్తుంది. ఇది ULIP యొక్క పెద్ద బలం, that is transparency. ఇప్పుడు ఈ జనరేషన్కి ULIPs ఎందుకు బాగా నచ్చుతున్నాయి? ఇప్పటి యూత్ చాలా ఆలోచిస్తుంది. డబ్బు పెరగాలి, క్లియర్గా కనిపించాలి, నేను ఏ ఫండ్లో పెట్టాను, ఎంత గ్రో అవుతుంది, స్విచ్ చేసే ఆప్షన్ ఉండాలి, అంటే కంట్రోల్ తమ చేతిలో ఉండాలి. ULIPs ఇవన్నిటిని ఇస్తుంది: Flexibility, transparency, long term growth, market based returns, insurance protection కూడా. అందుకే జెన్జీ అందరూ ULIPs వైపే మొగ్గు చూపుతున్నారు. Common people కి ULIP ఎలా ఉపయోగపడుతుంది? ULIPs wealth create చేయాలనుకునే వారికి చాలా సూట్ అవుతుంది. Long term returns, compounding power, fund switching, tax free maturity, life cover of 10 times of annual premium. ఒక్క ప్లాన్ తీసుకోవడం వల్ల ప్రొటెక్షన్ వస్తుంది, గ్రోత్ వస్తుంది, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యమైన విషయం, LIC agents ఎందుకు ULIPs తప్పక ప్రమోట్ చేయాలి? LIC ఏజెంట్స్కు ULIPs ఇలా హెల్ప్ చేస్తాయి. High value premiums. ULIP తీసుకునే కస్టమర్లు సాధారణంగా మంత్లీ 3,000 నుండి 10,000 పైగా ఇన్వెస్ట్ చేస్తారు. దీంతో మీ యాన్యువల్ బిజినెస్ ఒక్క కస్టమర్తోనే పెరుగుతుంది. పర్సిస్టెన్సీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ULIP కొనేవారు దాన్ని సేవింగ్స్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్గా చూస్తారు. అందుకే వాళ్ళు ప్రీమియమ్స్ని క్రమం తప్పకుండా పే చేస్తారు. ఇది మీ పాలసీ ల్యాప్స్ కాకుండా ఉంటుంది. ఎడ్యుకేటెడ్ కస్టమర్స్ మీ సైడు వస్తారు. ULIP గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ఏజెంట్ అంటే ఎడ్యుకేటెడ్ కస్టమర్స్కి చాలా ఇష్టం. వాళ్ళు ఫ్యూచర్ పాలసీస్ కూడా మీ చేత తీసుకుంటారు. రిఫరల్స్ భారీగా వస్తాయి. యూలిప్లో గ్రోత్ కనిపించగానే కస్టమర్లు "మా ఏజెంట్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు, నువ్వు తీసుకో" అని చెప్పడం సర్వసాధారణం.
మార్కెట్ ట్రెండ్ ఇప్పుడు ULIP వైపు ఉంది. Mutual funds, SIP, index funds గురించి యూట్యూబ్లో రాత్రి రోజు వీడియోలు చూస్తున్నారు. ఈ వాతావరణం యూలిప్కి పర్ఫెక్ట్ అడ్వాంటేజ్. ఇప్పుడు అమ్మకపోతే తర్వాత భారీ కాంపిటీషన్ వచ్చే అవకాశం ఉంది. కస్టమర్స్కి ULIP ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి? సార్, మీరు ప్రీమియం పెట్టే మీకు లైఫ్ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. మార్కెట్ రిటర్న్ కూడా వస్తుంది. ఇప్పుడు ఎంత గ్రో అవుతుందో మీకు యాప్లో లైవ్గా కనిపిస్తుంది. మీరు ఇష్టం వచ్చిన ఫండ్ మార్చుకోవచ్చు మరియు మెచ్యూరిటీ మొత్తం ట్యాక్స్ ఫ్రీ. ఇంత సింపుల్గా చెప్పినా వాళ్ళకు వెంటనే ఇంట్రెస్ట్ చూపుతారు. LIC ULIPs ఇప్పుడు మార్కెట్లో మోస్ట్ డిమాండింగ్. ఎల్ఐసిలో present LIC Index Plus, LIC SIP, Pension Plus, Nivesh Plus ఇవి బాగా ట్రెండింగ్ అవుతున్న ULIP products. Particularly Index Plus, Nifty 50, high growth long term product. ఫైనల్గా, why ULIPs are must for this generation? Wealth build చేయాలన్న యూలిప్సే, లాంగ్ టర్మ్ గ్రోత్ కావాలన్న యూలిప్సే, ట్రాన్స్పరెన్సీ కావాలన్న యూలిప్సే, ఫ్లెక్సిబిలిటీ కావాలన్న యూలిప్సే, ప్రొటెక్షన్ కావాలన్న యూలిప్సే. Common people కి ఇదే పర్ఫెక్ట్ ప్లాన్. ఇది కేవలం ఒక ప్లాన్ కాదు, మన కస్టమర్లకు ఇచ్చే ఫైనాన్షియల్ ఫ్రీడమ్. మన ఏజెంట్స్ ULIPs శక్తిని అర్థం చేసుకొని కస్టమర్లకు చెప్పండి. వారి ఫ్యూచర్ బలపడుతుంది, మీ బిజినెస్ కూడా కొత్త స్థాయికి చేరుతుంది. Thank you very much, friends.